హలో అండి, ఎలాంటి మినపప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో రవ్వ దోశనైతే వేసుకోవచ్చు. సొరకాయ రవ్వ దోశ చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. మరి సొరకాయతో రవ్వ దోశలు ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సొరకాయతో రవ్వ దోశ అయితే చేయబోతున్నాను. మరి సొరకాయతో రవ్వ దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే రకమైన దోశలు కాకుండా ఒక్కసారి ఇలా సొరకాయతో రవ్వ దోశలు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు మనం మామూలుగా సొరకాయతో కర్రీ తింటూ ఉంటాం కదా, దోశలు అయితే చాలా బాగుంటాయి టేస్టీగా. ముందుగా అయితే నేను పైన పొట్టు అయితే తీసేసుకున్నాను చూడండి. సొరకాయని మనకు నేతగా ఉంటే అవసరం లేదనమాట. కొంచెం ముదిరిపోయింది అయితే ఇలా పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాము. పదే 10 నిమిషాల్లో మనకి ఎలాంటి పప్పులు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా అయిపోతుంది ఈ రెసిపీ వచ్చేసి. ఇప్పుడు పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇలా పీసెస్లా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఇంకా మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. సొరకాయ ముక్కలు వచ్చేసి మీకు కావాలంటే కరెక్ట్ ఒక మనం బియ్యం పిండి ఎంతైతే తీసుకుంటామో అంతైనా తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా కొలత అయితే పెట్టుకోలేదు, ఇంకా మన ఇష్టం అది ఎంతైనా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మిక్సీ పట్టుకున్న ఈ సొరకాయని ఇంకా మిక్సీ జార్లో ఇది ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా సొరకాయ పేస్ట్ని అయితే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఒక కప్పు పొడి బియ్యం పిండి. మీకు ఎంత అనేది దాన్ని బట్టి మీరు పిండిని అయితే తీసేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నప్పుడు హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అదైతే తీసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ. అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు. మనకి ఎలాంటి వంట సోడా కానీ పెరుగు కానీ ఏది కూడా అవసరం లేదు ఈ రెసిపీకి వచ్చేసి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే కొంచెం మనకు కలర్ బాగా కనిపిస్తుంది పసుపు అయితే వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే జీలకర్ర ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
ఇంకా ఇప్పుడైతే మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా కూడా కలిసేలాగా బియ్యం పిండి, రవ్వ, కొత్తిమీర, ఆనియన్స్ అన్నీ కలిసేలాగా మనం ఈ సొరకాయ పేస్ట్లో మొత్తం ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మీకు కావాలి అంటే ఇంకా క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చు ఇందులోకి. ఇలా కలిపేసుకున్నాక ఎక్కడా కూడా ఉండదనేది లేకుండా ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని కలుపుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడతాయి మనకి. ఇలా మనకి కొంచెం జారుగా ఉండాలి పిండి వచ్చేసి. ఇంకా ఇందులోకి మనం వంట సోడా కానీ ఏది కూడా అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా మనం జారుగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కలిపేసుకోవాలి. మీకు ఇష్టమైతే క్యారెట్ తురుము ఇంకా అవన్నీ కూడా వేసేసుకోవచ్చు ఇలాగా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. మనకి రవ్వ వేసాం కదా, అది నానుతుంది. ఈలోపు చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా ఈ లోపు చట్నీ చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుందాం. ముందుగా అయితే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మగ్గించుకోవాలి పచ్చిమిర్చిని వచ్చేసి. ఇక్కడ వచ్చేసి నేను పప్పులు పచ్చి కొబ్బరితో అయితే చట్నీ చేయబోతున్నాను. చట్నీ వచ్చేసి ఇంకా మీ ఇష్టం, ఏదైనా బాగుంటుంది రవ్వ దోశలోకి వచ్చేసి. ఇలా పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకే పప్పులు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి మళ్ళీ. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. కొద్దిసేపు మగ్గించుకోవాలి ఇవన్నీ కూడాను. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా పప్పులు అన్నీ కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇలా చల్లారిన తర్వాత అన్ని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇంకా నీళ్ళు అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మనకి మిక్సీ పట్టేసుకొని ఇంకా తర్వాత కూడా పెట్టేసుకుని చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, నూనె వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మనకు రవ్వ కూడా నానుంటుంది. ఇంకా దోశ అయితే వేసేసుకుందాము.
మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొంచెం నీళ్ళు అయితే వేసుకోవచ్చు. చూసారు కదా, నాకైతే సరిపోయింది. మీకు గట్టిగా అనిపిస్తే మటుకు కొంచెం నీళ్ళు అయితే వేసుకోండి. ఈ విధంగా ఉండాలి మనకి పిండి వచ్చేసి. ఇప్పుడు ఇంకా పెన్నం అయితే పెట్టేసుకుందాము. ఇక్కడైతే దోశ పెన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఈ దోశకు వచ్చేసి నీళ్ళు వేసుకోకూడదు. ఇలా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇప్పుడు హైలో పెట్టుకొని దోశ వేసేసుకోవాలి చూడండి. వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని హైలో పెట్టుకొని వేసుకోవాలి. ఈ దోశ వచ్చేసి ఇలా పిండిని అంతా కూడా వేసేసుకోవాలి. ఇంకా హైలో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. మీడియంగా పెట్టుకొని కాల్చుకోకూడదు. ఇలా అంతా మొత్తం కూడా కాలేలాగా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం పైన ఇట్లా సైడ్లకి ఇదంతా కూడా ఆయిల్ అనేది వేసేసుకుందాము. హైలో పెట్టుకొని కాల్చుకోవాలి. మనకి అన్ని వైపులా కాలేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి చూడండి. ఇలా బాగా కాలిన తర్వాత మనం ఫస్ట్ సైడ్లకి ఇలా నిదానంగా అనుకోవాలి చూడండి. ఇలా నిదానంగా అనేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి చూడండి. ఎంతో క్రిస్పీగా ఉండే సొరకాయ రవ్వ దోశ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని ఇంకా దోశ అయితే తీసేసుకోవడమే. ఇంకా సేమ్ ఇందాక ఎలా వేసుకున్నామో అలాగే మరి ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని హైలో పెట్టుకొని మనం దోశ అయితే వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా వేసేసుకోవడమే పిండిని వచ్చేసి. ఇంకా ఇలా కొంచెం ఆయిల్ అనేది కూడా వేసేసుకోవాలి చూడండి. అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని వైపులా కూడా ఇలా కదుపుకుంటూ అంత సైడ్లు మొత్తం సైడ్లు కూడా కాలేలాగా కాల్చుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత ఫస్ట్ సైడ్లో కనేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది దోశ వచ్చేసి. ఇలా ఇంకా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే చేసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ రవ్వ దోశలు అయితే మనకి రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకొని ఇంకా వేడి వేడివి తినచ్చండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి వచ్చేసి మనం చేసుకున్నాం కదా చట్నీ, పప్పులు పచ్చి కొబ్బరి చట్నీలోకి అయితే చూస్తున్నాను టేస్ట్ వచ్చేసి.
చాలా అంటే చాలా బాగున్నాయి సొరకాయ రవ్వ దోశలు, సూపర్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే సొరకాయ రవ్వ దోశలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.